Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళటి వీడియో వచ్చేసి, అండ్ నిన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఎక్కడికి వెళ్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ మధ్యలో ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఎక్కువగా వినిపించే పేరు అండ్ ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైంది అండ్ లేడీస్ అందరికీ ఇష్టమైంది ఇంకేముంటుందండి, శారీస్ అన్నట్టు. అండ్ ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇంకా కొత్తగా ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తే తీసేసుకోవడం అలా అలవాటు కదా. అండ్ ఎక్కువదా తక్కువదా అనేది కాదు. అండ్ మన కరీంనగర్లో అయితేనండి మిస్సమ్మ ఎగ్జిబిషన్ అయితే పెట్టారన్నట్టు. యాక్చువల్లీ నేను మొన్న వరంగల్ అయినప్పుడే అనుకున్నాను ఇంత ఆఫర్ ఉంది అండ్ ఎక్కువగా పేరు వినిపిస్తుంది, ఒకసారి వెళ్దాంలే అన్నట్టు అనుకున్నాము మేమందరం. కాకపోతే ఇప్పుడు దసరా బిజీ ఉంది కదా, ఇంకా ఎప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. నేను ఇంతకు ముందు కూడా ఎప్పుడు మిస్సమ్మలో అయితే షాపింగ్ చేయలేదండి. హైదరాబాద్లో కూడా చాలాసార్లు షాపింగ్ చేశాము, కానీ మిస్సమ్మలో అయితే నేను ఎప్పుడు షాపింగ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. అండ్ నేను అక్క ఇలా వెళ్తున్నాము షాపింగ్. ఓకే, మన కరీంనగర్లో ఆ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయింది కదా, ఓకే చూద్దాం, మనకు ఐడియా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, బయట ఇలా దిలీప్ గారి పెద్ద పెద్ద ఓటింగ్స్ ఉన్నాయండి.
ఇలా
ఇది వచ్చేసి గాంధీ రోడ్ వైశ్య భవన్ అన్నట్టు. వైశ్య భవన్ అంటే ఎవరన్నా తీసుకెళ్ళి ఆటో వాళ్ళు అక్కడ వదిలిపెడతారు ఈ విధంగా. అండ్ మేమైతే ఈ విధంగా అయితే లోపలికి వెళ్ళాము. యాక్చువల్లీ ఇంకా ఇద్దరు ముగ్గురు అనుకున్నాము, లాస్ట్కి అయితే అక్క నేను ఈ విధంగా వెళ్ళామన్నట్టు. అండ్ మీకు కూడా ఓకే వెళ్ళాను కదా, మీకు కూడా చిన్నగా వీడియో తీసి పెడదామని చెప్పేసి అనిపించింది. అండ్ ఇంతకుముందు కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఓకే ఇంత ఇప్పుడు యాక్చువల్లీ దాదాపుగా ఇంట్లో అయితే చాలా అంటే చాలా బిజీ ఉన్నానండి. అయినా కూడా కొంచెం సేపట్లో వెళ్ళేసి వద్దామని చెప్పేసి వెళ్ళామన్నట్టు. ఓకే, మనకు కూడా ఐడియా ఉంటుంది కదా, ఆల్రెడీ మనకు ఇప్పుడు కరీంనగర్లో చాలా అన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉన్నాయి అన్నట్టు. దానికి దీనికి కొంచెం ఏమైనా అంటే కొంచెం డిఫరెంట్ ఉంటుందా, సేమ్ ఉంటుందా, ఇంకా ఏమైనా శారీస్లో కొంచెం కలెక్షన్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా అనేది ఓకే తెలుసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. అండ్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మేమైతే అన్నీ దాదాపుగా అన్ని శారీస్ చూసాము. ఓకే, రేటు మనకు చూస్తే కూడా కొన్ని అర్థమవుతుంది. ఇది ఇక్కడ వచ్చేసి అన్ని బ్రైడల్ కలెక్షన్ అన్నట్టు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రైడల్ కలెక్షన్లో అయితే మంచి మంచి బార్డర్ కాంబినేషన్ కొత్తగా అనిపించాయి నాకైతే. అండ్ పర్వాలేదు అని చెప్పేసి అనిపించింది. ఇంకా బ్రైడల్ కలెక్షన్ అంటే ఒక రేంజ్లో ఉంటుంది రేటు కూడా, అది ఆ విధంగా అన్నట్టు. అలాగేనండి ఈ దసరాకు అసలు కొత్తగా ఏమొచ్చాయో కరీంనగర్లో అంటే నేను షాపింగ్ కూడా పెద్దగా ఏం చేయలేదు, ఆల్రెడీ ఉన్నాయి, ఓకే కట్టేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఓకే వెళ్దాంలే, ఇంకా మిస్సమ్మ ఎక్కువ పేరు వినిపిస్తుంది కదా, ఓకే వెళ్దాం, ఏం కలెక్షన్ ఏం ఉంటుంది అనేది తెలుసుకో, ఒకసారి చూస్తే ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. దాదాపుగా అన్ని రకాల శారీస్ అన్ని మోడల్స్ మన దగ్గర స్టిచ్చింగ్కి వస్తూనే ఉంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి ప్యూర్ గోల్డ్ అండి. దీంట్లో కొంచెం లైట్గా అనిపిస్తుంది కానీ ప్యూర్ గోల్డ్ అన్నట్టు. బట్ కలర్ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది అది ప్యూర్ గోల్డ్. అండ్ ఆ కలర్ అంటేనే కొంచెం వైబ్ ఉంటుంది కదా, ఆ విధంగా అన్నట్టు. ఇదొకటి. ఇంకొకటి అక్క చీర చూస్తుంది చూడండి, అది కూడా కొంచెం డిఫరెంట్ ఉండే.
కానీ నాకు దీంట్లో అంటే మిస్సమ్మలో ఎక్కువగా ఏమనిపించిందంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ బాగున్నాయి. ఒకటి కొంచెం రేట్ కొంచెం రీజనబుల్లో ఉంటే బాగుండేమో అనిపించింది. మీరు ఒకవేళ ఎవరన్నా మన సబ్స్క్రైబర్లో కానీ అండ్ మన కరీంనగర్లో ఉన్నవారు ఎవరన్నా వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు కూడా అలాగే అనిపించిందా, మరి నాకే అలా అనిపించింది అనేది. అండ్ కలెక్షన్ అయితే బయటి నుంచి చూస్తే బాగుందని చెప్పేసి అనిపించింది. అండ్ ఇక్కడ అందరూ అండ్ అంటే శారీస్ అన్నీ తీసేసుకున్నాక ఈ విధంగా అయితే అందరు చూస్తూ ఉన్నారు. మేము కూడా అన్నీ ఓకే అంటే మొత్తం దాదాపుగా అన్ని శారీస్ చెక్ చేసామన్నట్టు. ఓకే దేనికి ఎలా రేట్ ఉన్నాయి, ఏ రేట్లు రీజనబుల్స్ ఉన్నాయి అండ్ ఇంకా ఆఫర్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అన్నీ చూసాము. ఆల్రెడీ వాళ్ళు 50% ఆఫర్ పెట్టారు. ఇక్కడ ఈ సిస్టర్స్ వాళ్ళందరూ శారీస్ ఎగ్జిబిషన్ కదా అందుకని చెప్పేసి వాళ్ళు శారీస్ తీసుకున్నాయన్నీ ఇట్లా నిమ్మలంగా కూర్చొని ఈ విధంగా చెక్ చేసుకుంటున్నారు అన్నట్టు. ఎందుకంటే షాప్ ఉంది అనుకోండి, మనం ఓకే మన మిస్టేక్ ఉన్నా ఏమైనా చిన్న వీవింగ్ మిస్టేక్ ఉన్నా రిటర్న్ చేయొచ్చు. కానీ ఎగ్జిబిషన్కి మనకు అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళన్నీ చెక్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే ఎక్కడికక్కడ అన్ని శారీస్ సెలెక్ట్ చేసుకొని అండ్ దగ్గర పెట్టుకొని ఈ విధంగా అయితే చీరలన్నీ ఒకసారి చూసుకుంటున్నారు అన్నట్టు. ఇంకా మేము అది కూడా కొంచెం చిన్నగా ఈ విధంగా క్యాప్చర్ చేసుకొని ఇంకా కొన్ని శారీస్ అనేది చూసాము. చెల్లి నాకు కొంచెం ఇప్పుడు దసరాకు ఓకే డైలీగా అట్లా కట్టుకునే విధంగా ఏమైనా ఉంటే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇక్కడ వచ్చేసి అండ్ కొంచెం ఎక్కువగా బ్రైడల్ కలెక్షన్స్ అండ్ ఇప్పుడు మా అంటే మూంగా సిల్క్స్ అని అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఉండే అన్నట్టు. ఓకే పర్వాలేదు, కలెక్షన్ అయితే కొత్తగా చాలా బాగుంది. కొంచెం ప్రైస్ కాడే కొంచెం ఇంకా కొంచెం రీజనబుల్లో పెడితే బాగుండేమో అని అనిపించింది నాకైతే. ఇక పర్వాలేదు, అక్క అయితే ఈ చీర ఏదో బాగుంది ఇది చూడు అని చెప్పేసి నాకు చూపిస్తుంది. నేను కూడా చూశాను. బట్ ఆల్రెడీ కలర్స్ అన్నీ నాకు ఉన్నాయి కలర్స్, ఇంకా ఇంతకు ముందే డబుల్ డబుల్ కలర్స్ అన్నట్టు. నాకేందో అక్కడికి వెళ్ళాక అసలు ఇంట్లో ఏ కలర్స్ ఉన్నాయో అవన్నీ మర్చిపోతాను. ఈ మధ్యలో అయితే అన్నీ డబుల్ డబుల్ కలర్ అయిపోయాయి ఇంట్లో. అందుకని చెప్పేసి అక్కనే గుర్తు చేస్తుండే, ఈ కలర్ నీకు ఉంది కదనే, ఈ కలర్ నీకు ఉంది కదనే అని చెప్పేసి. ఈ ఆ విధంగా అయితే కొన్ని చూసామన్నట్టు. ఇంకా రెడ్ శారీ అయితే నేను తీసుకోవాలని చెప్పేసి చూశాను. కాకపోతే నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా మన యూట్యూబ్ ఛానల్లో, ఆ మోడల్ శారీ ఏమి కనిపించలేదు నాకు, అందుకని చెప్పేసి అదేం తీసుకోలేదు. ఇంకా వేరే శారీస్ అనేది చూసామన్నట్టు. లాస్ట్కి అయితే మేము ఏమేమి చీరలు తీసుకున్నాం అనేది అండ్ ఒక్కొక్కటి బ్లౌజ్ ఎప్పుడైనా డిజైన్ చేసేటప్పుడు మీకు అంటే చూపిస్తాను. అండ్ ఆ విధంగా అన్నట్టు ముందుగానే చూపిస్తే మీకేం అంటే అర్థమవుతుంది. నేను బ్లౌజ్ డిజైన్ చేసుకొని ఈ చీరని ఇలా డిజైన్ చేసుకున్నా, ఈ చీర ఇక్కడ కొన్నాను అంటే ఓకే మీకు కూడా చూడ్డానికి బాగుంటుంది అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి ఎక్కువగా శారీస్ అన్నీ మన క్లాత్ అయితే సూపర్ అండి. అసలు ఏ క్లాత్ చూసినా చాలా మెత్తగా ఉంది. ఈ చీర చూడండి, చూడ్డానికి అయితే కొంచెం డైలీ వేర్ లా ఉంది కానీ క్లాత్ అయితే సూపర్ అన్నట్టు. కొన్ని శారీస్ అంటే మోడల్స్ పేరు నాకు తెలియదు, బట్ నార్మల్గా ఈ విధంగా అయితే అండ్ మేము షాపింగ్కి వెళ్ళాము. అండ్ జనాలు కూడా బాగానే ఉండే ఈ విధంగా అన్నట్టు. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఎలా ఉన్నారో ఈ విధంగా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ శారీస్ ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ మోంగా సిల్క్ శారీస్ అన్నట్టు. అండ్ ఇక్కడ చూడండి ఒకటి వైన్ కలర్, ఇది వచ్చేసి అండ్ పట్టు శారీ అండ్ 5000 చేంజ్ ఏమో ఉండే. బట్ అన్నిటికీ రేటు ఏం చూపిద్దాంలే అని చెప్పేసి ఓవరాల్గా అయితే మీకు ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ విధంగా చిన్నగా వీడియో అన్నట్టు. అండ్ ఇది ఈ కలర్ చూసారు కదా, ఇది కూడా 5000 చేంజ్ ఏమో ఉండే అక్క చూస్తున్న చీర కూడా. బట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ కలర్ కదండి ఇది. ఈ విధంగా అన్నట్టు ప్యూర్ పట్టు సారీ అనుకుంటున్నాను నేనైతే. అది నేను పట్టుకొని <laughs> చూడలేదు, జస్ట్ అక్క ఈ విధంగా పెట్టుకొని చూస్తుంది అన్నట్టు. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. కానీ డిఫరెంట్ కలర్స్ అయితే, కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా చాలా డిఫరెంట్గా అనిపించాయి నాకు ఈ విధంగా అన్నట్టు. అండ్ లాస్ట్కి అయితే ఈ విధంగా చిన్నగా వీడియో తీసుకొని అండ్ మీ వరకు అలాగే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను మరి. అండ్ ఏదో నేను వెళ్ళాను కదా అని చెప్పేసి చిన్నగా ఈ విధంగా అండ్ వీడియో అయితే తీసాను అన్నట్టు. అండ్ మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి. ఈ విధంగా అయితే కొన్ని శారీస్తో చిన్న వీడియో అన్నట్టు. ఓకే, ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి లోకల్లో ఉన్న వాళ్ళు. లాస్ట్కి అయితే ఈ విధంగా షాపింగ్ కంప్లీట్. అండ్ మిస్సమ్మ మాది కాదు మనది అన్నట్టు మీరు కూడా వెళ్ళి కామెంట్ చేయండి.